అవ్వ పోయినాడు సగం బలం పోతుంది, అయ్య పోయినాడు ఆయంత బలం పోతుంది. తోడ పుట్టిన అన్నదమ్ములు మంచోళ్ళు అయితే 6 నెలలకు 3 నెలలకు ఒక్కసారి వచ్చి అగో అవ్వగారి బలగాన్ని చూసుకుంటారు ఆడివిల్లలు. తోడ పుట్టిన అన్న మంచోడు కాకపోతే నా అవ్వగారింటికి పోతే నా అన్నే నన్ను మాటనును, నా వదినే నన్ను మాటనును. అన్న నా అన్న అవుతాడు కానీ వదిన నా వదిన అవుతుందా? అవ్వగారింటికి పోతే నా అన్న నన్ను ఏమంటాడో, నా వదినే నన్ను ఏమంటుందో అని అవ్వగారి తోవలు మరిచిపోతారు ఆడివిల్లలు. ఆడివిల్లల బాధలు చెప్పుకుంటే కొడతాయా? ఏ ఆడివిల్లైనా అనుకుంటది అవ్వ ఉన్నన్ని రోజులే బువ్వ, అవ్వలేనాడే బువ్వ కరువన్నారు తల్లులారా. ఏ ఆడివిల్లకైనా.